అన్ని మత విశ్వాసాలను గౌరవించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని వారాహి డిక్లరేషన్ సభ ఏర్పాటు చేసి హిందువుల ఆత్మ గౌరవం కోసం గలమెత్తి మాట్లాడారని జనసేన నాయకులు కాకు మురళీరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్, లాయర్ శ్రీరామ్ మాట్లాడారు. పవన్ కళ్యాణ్కి ప్రజల్లో వచ్చే ఆదరణ చూసి ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అర్థం లేని విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష వస్త్రాలను వేషమని షర్మిల వ్యాఖ్యానించి హిందువుల మనోభావాల్ని గాయపరిచారని, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఏటూరి రవికుమార్, నాగరత్నం యాదవ్, గుర్రం కిషోర్, మనోజ్, శ్రీను ముదిరాజ్, సురేష్ ప్రసాద్ యాదవ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితుల పైన కోట్లాది మంది మనోభావాలు గాయపడినటువంటి అంశాలపైన తిరుమల లడ్డు ప్రసాదాన్ని అపచారం చేశారన్నటువంటి ఒక భావన కోట్లాది మంది హిందువుల్లో కలిగిన తరువాత జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరికన్నా మొదటిగా స్పందించి, ఏ మత విశ్వాసాలకైనా ఇటువంటిది జరగడం బాధాకరం, దీంట్లో ఎవరి తప్పున్నా సరే ఆ భగవంతుడి పట్ల ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టి ప్రజలందరి తరపున ఆయన యొక్క భగవద్దీక్షను చేపడితే దానిపైన కొందరు వ్యక్తులు అవాకులు చవాకులు పేలడం, అనవసరమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం, ఏదైతే 3వ తేదీ పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో ముందుకేసి చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ సెక్యులర్ పార్టీ కాదేమో అని మాకు అనిపిస్తా ఉంది, రైటిస్ట్ వింగ్ ఐడియాలజీని ఫాలో అవుతుంది అని మాట్లాడడం జరిగింది. ఈరోజు మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలా సార్లు చెప్పారు, నాది రైటిస్ట్ వింగ్ ఐడియాలజీ కాదు, లెఫ్టిస్ట్ వింగ్ ఐడియాలజీ కాదు, వీరన్నిటికీ మధ్య మార్గంలో ఉన్నటువంటి మానవత్వంతో కూడినటువంటి రాజకీయాలు చేయడమే నా యొక్క ఐడియాలజీ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు సందర్భంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఇతర మతాలకు సమస్య వచ్చినప్పుడు స్పందిస్తే అది మానవతావాదం, ఇతర మతాలకు సమస్య వచ్చినప్పుడు స్పందిస్తే అది అభ్యుదయవాదం. కానీ సనాతన ధర్మం గురించి మాట్లాడితే మాత్రం ఈరోజు మతతత్వం అయిపోతుందా అని ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా షర్మిల గారు ఇంకొక వ్యాఖ్యలు కూడా చేశారు, ఆర్ఎస్ఎస్ కి జనసేన పార్టీ అనేది ఏజెంట్ గా వ్యవహరిస్తా ఉందా అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరిగింది. జనసేన పార్టీ ఏ సంస్థకో ఏ వ్యక్తులకో ఎవరికి కూడా ఏజెంట్ కాదు.
ప్రజలకు మాత్రమే పనిచేసేటువంటి సేవకులు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు గురించి ప్రశంసలు వస్తూ దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా మద్దతు లభిస్తా ఉంటే దాన్ని చూసి అక్కసు వెళ్ళగట్టలేక ఈరోజు అధికారం కోసం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు, అధికారం చేపట్టిన తర్వాత బాధ్యతతో మాట్లాడుతున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రకాష్ రాజ్ గారు ఎక్కడున్నారో తెలియదు, వైఎస్ షర్మిల గారు ఎక్కడున్నారో తెలియదు. ఈరోజు అనేక మంది పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శ చేసే నాయకులందరూ ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడికి పోయారో తెలియదు. నిన్న వైఎస్ షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు రాహుల్ గాంధీ గారి గురించి అయోధ్య రామ మందిర నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వారు వ్యవహరించిన తీరును మాత్రమే చెప్పి ఏ మత విశ్వాసాలైనా సమానంగా చూడండి, హిందూ ధర్మం అంటే అలుసుగా చూడొద్దు అన్నటువంటి విషయాన్ని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. అయితే షర్మిల గారు దాంతో మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి ఆ ఎన్నికలలో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి వేషం మారింది, భాష మారింది అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు వైఎస్ షర్మిల గారికి జనసేన పార్టీ తరఫున సూటిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాం, వారికి కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ. ఈరోజు అధికారం కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ వేషాలు వేయలేదు. ఈరోజు అధికారం కోసం తహతహలాడి అధికారం కోసం అరులు చాచేటువంటి వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ గారిది కాదు. ఈరోజు 164 సీట్లతో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టిన తర్వాత ఏ అంశం మీద కూడా స్పందించాల్సినటువంటి అవసరం లేదు. కానీ నిజాయితీగా నిబద్ధతగా కోట్లాది మంది ప్రజల ప్రతిసారి కూడా సూటిగా చెప్పడం జరిగింది వారాహి డిక్లరేషన్ సభలో, ఏ ఒక్క మతానికి ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం కాదు, అన్ని మతాల్ని గౌరవించడమే సనాతన ధర్మం చెప్పింది. ఈరోజు అన్ని మతాల్ని గౌరవిస్తూ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలన్నటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, తిరుపతిలో జరిగిన వారాహి సభలో, వారాహి డిక్లరేషన్లో సనాతన ధర్మానికి సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించిన ఒక బోర్డు పెట్టాలని, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది అని తెలియజేస్తూ ఒక డిక్లరేషన్ని మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆ చేసిన తర్వాత, ఆ వారాహి డిక్లరేషన్ తర్వాత ప్రజల్లో వచ్చే స్పందనని చూడలేక, ఓర్వలేక దేశంలోనే ఎంతో మంది దాన్ని పొగిడే వాళ్ళు ఉన్నారు. అలాగే కొద్ది మంది దాన్ని వ్యతిరేకిస్తూ కొన్ని వ్యాఖ్యలు, అనవసరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలకి సమాధానం చెప్పడానికే మేము ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ సనాతన పోరాటం అనేది ఎక్కడ ఏ ఉద్యమం కానీ ఏ పోరాటం కానీ ఒకేసారి ఒక్కడి మొదటి అడుగుతోనే మొదలవుద్ది. సత్యమునే పలుకు వలను అని పాతకాలంలో చెప్పారని చెప్పి ఇప్పుడు ఆ పాత పద్ధతి అనేది ఎవరు అనరు. ఈ రోజు కూడా మనం సత్యమునే పలకాలి.
అసలు what is the meaning of secularism? Secularism అంటే ఏంది? తిరుపతి లడ్డు సంబంధించినటువంటి కల్తీతోటి మొదలైంది. మన భారతదేశంలో ఉండేటటువంటి హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయ సాంప్రదాయాలు, హిందూ దేవాలయాల ప్రసాదానికి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ని ఎంత మన ప్రజలందరూ దానికి విలువిస్తాం ప్రతి ఒక్కరు తెలిసి, ఆ విలువలని మంట కలిపేందుకు కల్తీ కలిపే ప్రయత్నాలు చేసినటువంటి నాయకులకి వ్యతిరేకంగా మొదలైన ఈ పోరాటం సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడిన రోజే ప్రతి ఒక్కటి కంట్రోల్ అవద్ది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షతో మొదలుకొని సనాతన ధర్మాన్ని కాపాడడానికి నడుం కట్టారు. ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాని గురించి చర్చించుకుంటున్నాం, ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రయత్నం మొదలు పెడుతున్నాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఈ సనాతన ధర్మాన్ని పిలిస్తే ఎందుకు మనం నిలబడట్లేదు? వాళ్ళని చూసి
అందరికీ నమస్కారం. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి, అర్హత కాంగ్రెస్ నాయకులకు లేదు. మాట్లాడే విధానం దెయ్యాలు వేదాలను వర్ణించినట్టుంది. సనాతన ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా హిందూ సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాల్లో కోరుకుంటున్నారు. అలాంటి సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు పదవి వచ్చిన తర్వాత చాలా తగ్గారు, అది కూడా మీకు కూడా తెలుసు. గతంలో ఎలక్షన్లో ఎట్లా మాట్లాడాడు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ విధంగా మాట్లాడాడని మీకు తెలుసు. గతంలాగా మాట్లాడటం లేక ఏ రాజకీయ నాయకుడు పరిపక్వం చెందిన రాజకీయ నాయకుడిలాగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన 100% సీట్లు కూడా తెచ్చుకోవడం జరిగింది. భారతదేశంలో ఎవరు, ప్రపంచ దేశాల్లో కూడా ఎవరు గెలవని విధంగా 100% గెలిచిన సమర్థత స్థాయి కూడా పవన్ కళ్యాణ్ గారిది. మీకు కాంగ్రెస్ నాయకులు విమర్శించే స్థాయి, అర్హత లేదు. మొన్న ఎలక్షన్లో కూడా కనీసం ఒక సీటు కూడా గెలుచుకోలేదు. మీరు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఇంకనైనా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
సైడ్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.